హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో ఇప్పటికే దివ్య నిఖిత అయితే ఎలిమినేట్ అయిపోయి వెళ్ళిపోయింది. ఇది హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ న్యూస్. ఇక సెకండ్ ఎలిమినేషన్ కోసం కొంతమంది కమెంట్ అయితే చేస్తున్నారు, బట్ సెల్ఫ్ ఎలిమినేషన్ కూడా ఉంది అంటున్నారు. మరి దీని గురించి అయితే మాట్లాడుకుందాం. సో నాకు తెలిసి సెకండ్ ఎలిమినేషన్ లేదు అంటున్నారు. ఒక్క ఎలిమినేషన్ మాత్రం దివ్య నిఖిత జరిగింది. ఇక సెల్ఫ్ ఎలిమినేషన్ ఎవరు చేసుకున్నారంటే Sanjana గారు చేసుకున్నారని టాక్ అయితే వినబడుతుంది. బట్ ఇది నైంటీ పర్సెంట్ మాత్రమే కరెక్ట్, టెన్ పర్సెంట్ ఆమె హౌస్లోనే ఉన్నట్టు అని అందరూ చెప్తున్నారు. ఇక ఇది ఎలా జరిగింది అని అంటే, ఇక నాగ్ సార్ వచ్చేసి Sanjana గారి మీద బాగా ఫైర్ అయిపోయి ఇక get out of the house అన్నట్టుగా ఆమెనైతే డోర్స్ ఓపెన్ చేసి వెళ్ళిపోమన్నారంట. నేను వెళ్ళిపోతాను అనే చెప్పిందంట. ఈమె గట్స్ ఉన్న ఆవిడంటే ఈవిడేనండి నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే లాస్ట్ టైము మన శివాజీ గారు కూడా ఇదే చెప్పారు, ఒక అమ్మాయితో మీరు ఇలాగా తనని పీక మీద వేసి తొక్కేస్తాను నా ఇంటి ఆడపిల్లనంటే నువ్వు వెళ్ళి సారీ చెప్పు అని అంటే నేను అందరికీ బయటికి వెళ్ళి ఎందుకు సారీ చెప్తానని ఆయన అన్నాడు కదా. అదే విధంగా ఈమె కూడా నేను వెళ్ళిపోతాను, నేను చూసిందే చెప్పాను కదా సార్, నేను చూడండి చెప్పలేదు. సో హౌస్లో జరిగే విషయాన్ని నేను చెప్పాను, ఆమె బయట ఉండి వాళ్ళ ఇంట్లో జరిగే విషయాలు నేను ఎక్కడా తీసుకురాలేదు, ఆమె పర్సనల్ లైఫ్ గురించి నేనేమీ మాట్లాడలేదు, ఇక్కడ నేను చూసింది మాత్రమే చెప్పాను, దానికి నేను ఎందుకు సారీ చెప్పాలి అని చెప్పి ఈవిడ కూడా అడిగిందంట. ఇక ఇదంతా ఎంత చూపిస్తారో షోలో మనకైతే తెలియదు, కానీ అక్కడ మాత్రం ఆర్గ్యుమెంట్స్ చాలా బాగా జరిగాయంట. ఇక నాకు సార్ అయితే బాగా కోటింగ్ ఈమెకి ఇచ్చారంట. ఈమె కూడా ఎక్కడ నేను తగ్గను, నేను ఎవరికి సారీ చెప్పను అని చెప్పి చెప్పాడంట, చెప్పిందంట. ఇక హౌస్ మేట్స్ అందరినీ మనం అనుకున్నట్టుగానే హౌస్ మేట్స్ని అడిగితే హౌస్ మేట్స్ ఏం చెప్తారు, భజన చేసే బ్యాచే కాబట్టి వీళ్ళు కూడా ఆమె చేసింది తప్పే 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 అన్నా కానీ నేను చేసింది తప్పు కాదు అని ఈమె స్టాండ్ మీద ఈమె నిలబడిందంట. ఇక నాకు సార్ వచ్చేసి లేదమ్మా అది తప్పు మాటే, నువ్వు మళ్ళీ బయటికి వెళ్ళిపోతే నీకు ఈ ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఈ వీక్ నీకు ఛాన్స్ ఇస్తాను, నువ్వు సారీ చెప్పేసి ఉండు అన్నా కానీ ఈమె ఉండలేదంట. అందుకే నేను సెల్ఫ్ ఎలిమినేట్ అయినా అయిపోతాను కానీ నేను మాత్రం సారీ చెప్పననిందంట. మరి చివరికి ఏంటో అందరూ బ్రతిమలాడి బ్రతిమలాడిచ్చి రెండు మూడు సార్లు ఇదంతా డిస్కషన్స్ అయితే జరిగిన తర్వాత మరి ఆమె సారీ చెప్పి ఉంది అని టాక్ వినబడుతుంది. లేదంటే నేను వెళ్ళిపోతాను, నేను ఎందుకు కామ్గా ఉండాలి, నేనేమీ మాట్లాడలేదు అని అంటే అంటే ఈమె ఏంటి నేను చూసిందే కదా చెప్పాను, అయినా నైట్ కూర్చొని మాట్లాడుతున్నారనే కదా నేనేం తప్పు మాట అక్కడ అన్నాను. సో నైట్ కూర్చొని మీరు మాట్లాడుతుంటే నాకు చాలా చూడటానికి అసహ్యంగా ఉంది దగ్గర దగ్గర కూర్చొని, అదే నేను చెప్పాను, అంతకు మించి నేనేం చెప్పలేదని ఈమె వాదనంట. మరి చూడాలి ఈమె నిజంగానే సెల్ఫ్ ఎలిమినేట్ అయిపోతుందా లేదు అని అంటే ఇక బిగ్ బాస్ టీము ఈమెను బయటకు పంపించేస్తే మన గుట్టు రట్టు అయిపోతుంది అన్నట్టుగా ఇక్కడ ఏమేం జరుగుతున్నాయో అన్నీ బయటకు వెళ్ళి ఇంకా ఇంత గట్స్ ఉన్న ఆమె బయటకు వెళ్తే ఇక మీడియాకి ఇంకేం చెప్తుందో అని భయపడి ఈమెని లోపలే పెట్టేస్తారా అనేది చూడాల్సి ఉంది. బట్ సెల్ఫ్ ఎలిమినేషన్ని జస్ట్ టాక్ అయితే వినబడుతుంది, ఎంతవరకు కరెక్ట్ అనేది ఇంకా ఎవరికి కన్ఫామ్ అయితే కాలేదు.
ఇక నాకు తెలిసి సుమన్ శెట్టి గారిని కూడా తీయలేదంట. ఇక ఈయన విషయంలో మాత్రం నిజంగా మెరాకిల్స్ జరుగుతున్నాయో ఏం జరుగుతున్నాయో తెలియదు, కానీ ఇంత కామ్గా అసలు ఏమీ చేయకుండా కంటెంట్ థర్టీన్త్ వీక్ కూడా తీసుకొని వచ్చారు అని అంటే అసలుకి నిజంగా ఏం జరుగుతుందబ్బా బిగ్ బాస్లో అన్నట్టుగా అయిపోయింది పరిస్థితి. ఇంత కంటెంట్ ఇచ్చే వాళ్ళనేమో బయటకు తరిమేసి ఏమీ కంటెంట్ ఇవ్వకుండా ఊరికే కూర్చొని చూసుకుంటూ కూరగాయలు కట్ చేసుకుంటూ ఉన్న వాళ్ళని ఎందుకు ఉంచుతున్నారా అని చాలా మంది అడుగుతున్నారు. మరి అది బిగ్ బాస్ టీంకే అర్థం అవ్వాలి ఆయన ఎందుకు ఉంచుతున్నారు అనేది. ఇదండి పరిస్థితి. ఇక సెల్ఫ్ ఎలిమినేషన్ అయితే తనంతటి తానే చేసుకుంటుందా, ఇవన్నీ నేను చూడలేను, వీళ్ళందరికీ నేనెందుకు సారీ చెప్పాలి అనే గట్ ఫీలింగ్తో నిజంగా ఆమె ఎలిమినేట్ అయిపోయి వెళ్ళిపోయినా చాలా బాగుంటుంది. లేదు అని అంటే ఇక ఈమెను ఇంకా ఆడుకుంటారు ఇక్కడ ఉన్నటువంటి కంటెస్టెంట్స్. ఎందుకంటే ప్రతిసారి ఆమె చేయని దానికి కూడా ఆమె చేత సారీ చెప్పించి ఆమె కోసం సాక్రిఫైసులు చేపించి ఆమె ఆటనంతా చెడగొట్టేయడం కంటే కూడా ఆమె హ్యాపీగా గౌరవంగా బయటకు వెళ్ళిపోయి ఇక్కడ జరిగేదంతా నిజంగా చెబితే సూపర్గా ఉంటుంది అనేది నా ఫీలింగ్. మరి మీరేమంటారో కమెంట్ అయితే చేసేసండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.